డ్రై నట్స్లో బాదమన్నా బాదం ఆయిల్ అన్నా తెలియని వారంటూ ఉండరు. బాదం పూర్తి ఆరోగ్యానికి సహాయపడుతుంది. బాదం నూనె beauty ని మెరుగుపరుస్తుంది. బాదం పప్పు నుండి బాదం నూనె తయారు చేస్తారు. బాదం ఆయిల్ రెండు రకాలుగా అందుబాటులో ఉంది. ఒకటి బిట్టర్ almond oil, మరొకటి sweet almond oil. Sweet almond ఆయిల్ను నేరుగా ఉపయోగించుకోవచ్చు. బాదం ఆయిల్లో మాయిశ్చరైటెడ్ ఫ్యాటీ యాసిడ్స్ మరియు విటమిన్ ఈ వంటి పోషకాలు అధికంగా ఉన్నాయి. ఇవి చర్మానికి మరియు జుట్టుకు చాలా బాగా ఉపయోగపడతాయి. బాదం ఆయిల్ను జుట్టుకు అప్లై చేయడం వల్ల పొందే అద్భుతమైన ప్రయోజనాలు ఇప్పుడు తెలుసుకుందాం. బాదం ఆయిల్లో ఉండే మ్యాంగనీజం జుట్టు రాలిపోకుండా నివారిస్తుంది, జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. బాదం నూనెను జుట్టుకు అప్లై చేయడం వల్ల ఇది జుట్టుకు సెరంలా పనిచేస్తుంది, జుట్టుకు షైనింగ్ని అందిస్తుంది. తలస్నానం చేసిన తర్వాత కూడా రెండు మూడు చుక్కలు బాదం ఆయిల్ను జుట్టు పొడవునా అప్లై చేయడం వల్ల హెయిర్ సిల్కీగా షైనీగా కనబడుతుంది. వారంలో రెండుసార్లు బాదం ఆయిల్తో హెయిర్ మసాజ్ చేయడం వల్ల హెయిర్ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. కొంతమంది తరచూ జుట్టు చిట్లడాన్ని గమనిస్తుంటారు. జుట్టుని ఎన్నిసార్లు కట్ చేసినా తిరిగి అదే సమస్య కనబడుతుంది. ఈ సమస్యకు ఆలివ్ ఆయిల్ను బాదం ఆయిల్తో మిక్స్ చేసి జుట్టు పొడవునా అప్లై చేయాలి. ముఖ్యంగా జుట్టు చివర్లకు ఎక్కువగా అప్లై చేయాలి. పొడి జుట్టుతో బాధపడుతుంటే బాదం ఆయిల్ బెస్ట్ ట్రీట్మెంట్. ఇందులోని విటమిన్ ఈ జుట్టును సాఫ్ట్గా మరియు షైనీగా మార్చుతుంది. రెగ్యులర్గా బాదం ఆయిల్ను అప్లై చేయడం వల్ల జుట్టుకు అందాల్సిన ప్రయోజనాలన్నీ అందుతాయి. చుండ్రును కూడా నివారిస్తుంది.